Republican Party of India ఆధ్వర్యంలో tirupati జిల్లా ఆత్మీయ సమావేశ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. tirupati ఓ ప్రైవేటు హోటల్లో ఏర్పాటు చేసిన బీసీల ఆత్మీయ సమావేశ కార్యక్రమంలో tirupati నగరంలోని మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి పరసారత్నం మాట్లాడుతూ పేద, బడుగు, బలహీన వర్గాలకు చెందిన అందరూ జూలై ఆరున జరిగే బీసీల ఆత్మగౌరవ సభను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ముఖ్యంగా దక్షిణాది రాష్ట్రాల నుండి పెద్ద సంఖ్యలో బీసీలు, బీసీ ఉద్యోగ సంఘ నాయకులు హాజరు కానున్నారని అన్నారు. దేశంలో బీసీలు ఎదుర్కొంటున్న న్యాయబద్ధమైన సమస్యలను పరిష్కరించేందుకు ఈ ఆత్మగౌరవ సభ దోహదపడుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యత వహించి జూలై ఆరున జరిగే బీసీల ఆత్మగౌరవ సభను జయప్రదం చేయాలని ఆకాంక్షించారు.
రేపు ఈ సభను మీరందరూ దిగ్విజయం చేయాలని, అదేవిధంగా రేపు అనగారి సత్యప్రసాద్ ఆ సభ ద్వారా అన్ని సంఘాలు కలిపి బీసీ తల్వారుగా వంద తల్వార్లతో ఆయన్ని మనం సత్కరించబోతున్నాం. ఇది ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమం. tirupatiలో బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు కలిసి చేయడం, దీనికి అగ్రకుల అగ్రవర అగ్రకులాలందరూ కూడా సహకరించడం నిజంగా కూడా ఇది బీసీల రేపటి చైతన్యానికి ఒక నిదర్శనంగా మేము భావిస్తున్నాం. జై బీసీ, జై పూలే.
అంతా కూడా దళితులంతా కూడా కలిసి ఈరోజు ముందుకు వెళ్ళాలని, అక్కడ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి వీళ్ళ యొక్క కష్టాల్ని నష్టాల్ని ప్రతి ఒక్కరు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి ప్రభుత్వం ద్వారా సాల్వ్ చేసుకోవాలని ఆ ఉద్దేశంతోనే ముందుకు వచ్చినటువంటి ఈ నాయకత్వాన్ని మరి నేను ఒక ఈ అంబేద్కర్ పూలే ఫౌండేషన్ ఫౌండర్గా చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తూ.